నమస్తే, welcome to Ayushmanbhava. తుంటి నొప్పి సమస్యతో బాధపడుతున్నారా? తుంటి నొప్పి సమస్య ఏ వయసు వారికి ఎక్కువగా వస్తుంది? తుంటి మార్పిడి శస్త్రచికిత్స ఎన్ని రకాలు? డయాబెటీస్ రివర్సల్ అంటే ఏంటి? తుంటి నొప్పి మరియు డయాబెటీస్ రివర్సల్ గురించి లేటెస్ట్ ట్రీట్మెంట్ విధానాలను వివరించేందుకు మనతో పాటు ten TV స్టూడియోలో ఉన్నారు Onus robotic hospital founder and doctor, అలానే trained in U K, Italy, Germany and France doctor Balaraj Naidu గారు, అలానే డాక్టర్ రవికిరణ్ గారు. మరి వారిని అడిగి మరిన్ని సలహాలు సూచనలు తెలుసుకుందాం. నమస్కారం అండి, welcome to our studio.
నమస్తే.
So Balaraj గారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ తుంటి నొప్పి సమస్యలు అంటే ఏంటి? జనరల్గా వేటిని మనం తుంటి నొప్పి సమస్యగా ఐడెంటిఫై చేస్తారంటారు? ఏ పార్ట్స్లో?
సో తుంటి తుంటి నొప్పి మెయిన్ రావడానికి గల మెయిన్ కారణము మెయిన్ టూ రీజన్స్ ఉంటాయండి. ఒకటి ఎవాస్కులర్ నెక్రోసిస్ ఆఫ్ హిప్ అంటారు. అంటే బాల్కి ఏదైతే బ్లడ్ సప్లై ఉంటుందో దానికి బ్లడ్ సప్లై తగ్గడం వల్ల వచ్చేదాన్ని ఎవాస్కులర్ నెక్రోసిస్ ఆఫ్ హిప్ అంటారు. రెండో మెయిన్ కారణము ఆర్థరైటిస్, ఆస్టియో ఆర్థరైటిస్ అంటారు. అది ఏజ్ రిలేటెడ్, వయసుతో పాటు అరుగుతూ ఉంటుంది. So ninety five percent of the patients comes with hip joint pain or A V N, avascular necrosis of hip అంటారు. అది మెయిన్గా రావడానికి కారణము ఇడియోపతిక్ అంటారు. నెంబర్ వన్ రీజన్ ఇడియోపతిక్ అంటే ఏంటంటే రీజన్ అని తెలీదు, but patient will get. So the other people who have are A V N is ఒకటి <clears throat> ఆల్కహాల్ తీసుకునే వాళ్ళు వస్తుంది. We don't know ఏ ఏ ఎవరికి వస్తుందంటే కొంద కొందరు ఒక థర్టీ ఎంఎల్ తీసుకున్న వస్తుంది, కొందరికి సిక్స్టీ ఎంఎల్ తీసుకున్న వస్తుంది, కొందరు కంటిన్యూస్ తాగుతూ ఉంటారు బట్ స్టిల్ వాళ్ళకి ఏం రాకపోవచ్చు. రెండోది ఏంటంటే స్టీరాయిడ్స్. ఈ పోస్ట్ కోవిడ్ తర్వాత చాలామంది ninety five percent of the patients survival కోసం స్టీరాయిడ్స్ తీసుకున్నారు. సో దానివల్ల పోస్ట్ కోవిడ్ సీక్వెల్ స్టీరాయిడ్స్ వల్ల వచ్చే problem avascular necrosis of hip. Third sickle cell anaemia అంటారు. అంటే ఆల్రెడీ లోపల ఉన్న బ్లడ్ సెల్స్ అన్నీ కూడా స్లైసెస్ అయిపోయి సికిల్ సెల్ లాగా ఉండి బోన్ డ్యామేజ్ చేస్తాయి. సో ఈ మూడు రకాల కారణాలు. ఒకటి ఆల్కహాల్, రెండు post covid sequelae with steroids, మూడు sickle cell anaemia, fourth is idiopathic అంటాం. ఇవన్నీ కూడా ఎవాస్కులర్ నెక్రోసిస్ ఆఫ్ హిప్ అంటారు. The other reason is arthritis, అంటే ఏజ్తో పాటు కూడా మన కార్టిలేజ్ అరుగుతూ ఉంటుంది. The third reason, one more reason for hip arthritis is hip pain is tuberculosis అంటాం. అంటే మనుషులకు యూజువల్గా లంగ్ ట్యూబర్క్లోసిస్ చూస్తుంటాం, బట్ సెకండరీ టు బోన్స్ అయితేనేమో అది బోన్ టీబీ అంటాం. దానివల్ల కూడా హిప్ పెయిన్ వస్తుంది. సో మెయిన్ రీజన్స్ ఒకటి ఎవాస్కులర్ నెక్రోసిస్ ఆఫ్ హిప్, రెండు టీబీ, మూడు osteoarthritis. Osteoarthritis age related, immunity తగ్గితే వచ్చేది టీబీ, అండ్ ఎవాస్కులర్ నెక్రోసిస్ అంటే బ్లడ్ సప్లై తగ్గితే వచ్చేది ఎవాస్కులర్ నెక్రోసిస్ ఆఫ్ హిప్ అంటారు.
అయితే ఈ తుంటి నొప్పి అనేది మామూలు మన రెగ్యులర్ జీవన శైలి పైన ఎలాంటి ప్రభావితం చూపిస్తుందంటే ఏం చెప్తారు?
సో యూజువల్గా తుంటి నొప్పి ఉన్న వాళ్ళు కింద కూర్చోలేరు, అంటే బాసిపట్లు వేసుకొని కూర్చోవాలనుకున్న ఇబ్బంది అవుతుంటుంది. అండ్ మెట్లు ఎక్కి దిగాలన్నా కష్టం అవుతుంది, అండ్ రాత్రి పడుకోవాలన్నా కష్టం అవుతుంది, ఇక్కడ నుంచి ఒక కిలోమీటర్ వెళ్ళాలన్నా కష్టం అవుతుంది. అండ్ స్టేజ్ వన్లో వచ్చేసరికి సింపుల్ పెయినే ఉంటుంది. స్టేజ్ టూకి వచ్చేసరికి వాళ్ళు కింద కూర్చుందామంటే బాడీ ఏమాత్రం సహకరించదు. స్టేజ్ త్రీ వెళ్ళేసరికి ఒక కిలోమీటర్కి వెళ్ళేసరికి నొప్పి వస్తుంది, కూర్చోవాల్సి వస్తుంది. స్టేజ్ ఫోర్లో కంటిన్యూస్ నైట్ పెయిన్ కూడా ఉంటుంది. సో దీంట్లో మొత్తం ఫోర్ స్టేజెస్ ఉంటాయి. Especially today I will talk about avascular necrosis of hip అంటారు. ఎవాస్కులర్ నెక్రోసిస్ ఆఫ్ హిప్లా స్టేజ్ వన్ అంటే ఓన్లీ ఎంఆర్ఐలో మాత్రమే తెలుస్తుంది. స్టేజ్ టూ అంటే పేషెంట్కి సిమ్టమ్స్ స్టార్ట్ అవుతుంటాయి and patient starts complaining of pain, ఎప్పుడైతే ఎస్పెషల్లీ మెట్లు ఎక్కుతున్నప్పుడు కానీ దిగుతున్నప్పుడు కానీ కంప్లైంట్ చేస్తుంటాడు. స్టేజ్ త్రీలో ఎక్స్రేలో క్లియర్గా విజిబిలిటీ ఉంటుంది and patient can't sit on the floor. Stage ఫోర్లో అసలు బాల్ లోపల రొటేట్ కాదు స్టేజ్ ఫోర్లో. సో దీనికి ట్రీట్మెంట్ ఆప్షన్స్ కూడా స్టేజ్ వన్ టూకి స్టేజ్ వన్ టూకి core decompression with stem cell therapy అంటాం, చాలా అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్. స్టేజ్ వన్ టూలో వస్తే పేషెంట్కి మళ్ళీ ఒక ట్వంటీ ఇయర్స్ సర్జరీ లేకుండా ట్రీట్మెంట్ ఇవ్వచ్చు. స్టేజ్ త్రీ ఫోర్ వస్తే hip replacement surgery. So hip replacement సర్జరీని మేము ఫర్గాటన్ హిప్ సర్జరీ అంటాం. అంటే ఒకసారి పేషెంట్కి సర్జరీ చేసిన తర్వాత రైట్ కానీ లెఫ్ట్ కానీ ఎటు సైడ్ చేసినా కూడా పేషెంట్ గుర్తుపట్టలేడు.
Okay
And nobody will recognize family life కానీ వాళ్ళు వాళ్ళు కింద కూర్చోవచ్చు, డ్యాన్స్ చేయొచ్చు, మెట్లు ఎక్కొచ్చు, దిగొచ్చు, ఇండియన్ టాయిలెట్స్ వాడచ్చు.
okay
చాలామందికి ఇది తెలియక హిప్ రీప్లేస్మెంట్ సర్జరీ అంటే భయపడతా ఉంటారు. So we are doing surgeries from eighteen years old నుంచి అరౌండ్ నైంటీ ఫైవ్ ఇయర్స్ వరకు చేస్తున్నాము. చాలా బాగున్నారు. సో అద్భుతమైన గిఫ్ట్ ఏంటంటే హిప్ రీప్లేస్మెంట్ సర్జరీలో ఫర్గాటన్ సర్జరీ అంటాం. ఒక పేషెంట్కి సర్జరీ చేసిన తర్వాత రైట్ సైడ్ ఆ లెఫ్ట్ సైడ్ చేసినా కూడా మీకు గుర్తుపట్టలేరు.
yes
So that is the beauty of replacement surgery.
okay, దీని గురించి ఇంకా డిస్కస్ చేద్దామండి. కాలర్స్ ఉన్నారు మనతో పాటు. ఫస్ట్ కాలర్ శంకర్ యాదవ్ గారు. హలో,
హలో అమ్మా.
నమస్కారం అండి. మీ సమస్య డాక్టర్ గారికి చెప్పండి.
యా, గుడ్ ఆఫ్టర్నూన్ డాక్టర్ గారు.
Good afternoon sir.
Yeah, interested topic తో ఇవాళ వచ్చారు లైవ్ లోకి, చాలా హ్యాపీగా ఉంది.
Thank you sir.
Regarding diabetic గురించి ఎప్పుడైతే మీరు స్క్రోల్ ఆన్ వచ్చిందో అది ఇంట్రెస్టెడ్ వచ్చి కాల్ చేశా. డయాబెటిక్ రివర్సల్ ఇది చాలా ఇప్పుడు పాపులర్ గా ఉంది సోషల్ మీడియాలోని, యూట్యూబ్ లో, సో అన్ని మాధ్యమాల్లో కనబడుతోంది. But I'm also diabetic, I'm suffering from eleven years అనమాట. సో is it possible అంటే నేను అలోపతి, హోమియోపతి, న్యాచురోపతి సబ్ పతీస్ చూసేసాను, బట్ is it possible? అదేంటి ఒక్కసారి వివరించగలరా sir?
Yes sir, very good question. I'm an orthopedic surgeon. Doctor Ravi Kiran will be completely explaining about the diabetic reversal. నేను కూడా యాక్చువల్గా ఇంతకుముందు వన్ ఎయిటీన్ కేజీస్ ఉండేవాడిని, forty two kgs in ten మంత్స్లో తగ్గాను. బట్ అన్ఫార్చునేట్గా no diabetes, no hypertension, no thyroid. But Ravikiran గారి యొక్క సమక్షంలో మేము కంప్లీట్గా డయాబెటీస్ రివర్సల్ అంటే ఏంటి దాని గురించి డీటెయిల్గా చెప్తారు నెక్స్ట్ కమింగ్ సెషన్లో.
Okay, So Ravi గారు చెప్పండి అయితే, what is diabetic reversal?
Thank you.
నమస్తే అండి, నేను doctor P Ravikiran, general physician and diabetologist at Onus Robotics Hospital, Champapet. జనరల్గా డయాబెటీస్ రివర్సల్ గురించి టాపిక్ వచ్చింది కాబట్టి చెప్తున్నానండి. జనరల్గా డయాబెటీస్ ఎందుకు వస్తుంది? డయాబెటీస్ ఎందుకు వస్తుంది అంటే the first అంటే మూల కారణం ఏంటిదంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్. అంటే ఎప్పుడైతే మనిషికి ఇన్సులిన్ సరిగ్గా పనిచేయదో, బాడీలో ఇన్సులిన్ హార్మోన్ సరిగ్గా పనిచేయదో అప్పుడు డయాబెటీస్ వస్తుంది. సో జనరల్గా ఇన్సులిన్ రెసిస్టెన్స్ రావడానికి టూ మెయిన్ రీజన్స్ ఉంటాయి. One is high carbohydrate diet. అంటే మనం తినే ఫుడ్లో సింపుల్ కా కాంప సింపుల్ కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉండడం వల్ల ఏదైతే కా ఇన్సులిన్ ఏదైతే పని ఉంటుందో సెల్స్లోకి షుగర్ని పుష్ చేయడమో అది ఇన్సులిన్ చేస్తుంది. సో ఎప్పుడైతే మనం హై కార్బోహైడ్రేట్ డైట్ చేయడం వల్ల కానివ్వండి, నిశ్చల జీవనశైలి ఉండడం వల్ల కానివ్వండి, వీటి వల్ల ఇన్సులిన్ రెసిస్టెన్స్ పెరుగుతుంది. సో డయాబెటీస్ రివర్సల్ అనేటప్పుడు మనం ఏం చేయాలి అంటే the main core will be reversing the insulin resistance. So insulin resistance ఎలా రివర్స్ చేస్తామనేదే మన key point in diabetes reversal. So the main point is patient should be advised low carbohydrate diet. అంటే పేషెంట్ వయసుని బట్టి, ఏజ్ని బట్టి, వాళ్ళ ఫిజికల్ యాక్టివిటీని బట్టి మనం ఒక డైట్ క్యాలరీ ప్లాన్ అనేది ఒక డిసైడ్ చేసుకోవాల్సి వస్తుంది, which will have low carbohydrates. అప్పుడు లో కార్బోహైడ్రేట్స్ ఉంటే అడ్వాంటేజ్ ఏమవుతుందంటే ఇన్సులిన్కి the the work for insulin will be reduced. అంటే ఏదైతే ఇన్సులిన్ ఏదైతే షుగర్స్లోకి సెల్ని పుష్ చేయడానికి ఏదైతే పని ఉంటుందో అది రెడ్యూస్ అవుతుంది. So low carbohydrate diet will be one thing. And next is exercise. Exercise మనకి ఎలా హెల్ప్ చేస్తుంది అంటే జనరల్గా ఇన్సులిన్ ఏదైతే పనిచేస్తుందో షుగర్స్ని సెల్స్లోకి పుష్ చేయడమో, ఇన్సులిన్ అవసరం లేకుండా ఎక్సర్సైజ్ ద్వారా ద్వారా కూడా మనము సెల్స్లోకి షుగర్ని పుష్ చేయొచ్చు. సో మనం ఇన్సులిన్ అవసరం లేకుండా సెల్స్లోకి షుగర్ పుష్ చేయడం ఏదైతే ఎక్సర్సైజ్ ద్వారా చేస్తామో అప్పుడు ఇన్సులిన్ రిక్వైర్మెంట్ తగ్గుతుంది, ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గుతుంది. So these two are the key points. మీకు టాబ్లెట్స్ వాడుతున్నారు అవన్నీ secondary. First low carbohydrate diet which is specific for a patient, అంటే తన పేషెంట్ ఏ పేషెంట్కి ఆ పేషెంట్కి స్పెసిఫిక్గా ఇవ్వడం ఒకటి. And physical activity. Physical activity కూడా ఎలా చెప్తాము అంటే weekly one fifty minutes of moderate physical activity. జనరల్గా వయసు ఎక్కువ ఉన్న వాళ్ళకి కానివ్వండి, తక్కువ ఉన్న వాళ్ళకి కానీ చేంజ్ అవుతుంది. ఒకవేళ ఎల్డర్లీ వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు ప్రాబ్లీ వాళ్ళ కార్డియాక్ కండిషన్స్ అవన్నీ చూసుకొని వాళ్ళకి ఎంతైతే అవసరం చేయగలుగుతున్నారో అంత చేయించ చేయమని చెప్తాం. అది యంగ్ పేషెంట్స్ అంటే ఫార్టీ ఇయర్స్ ఉండి ఏం హార్ట్ హార్ట్ కండిషన్ అనేవి లేవనుకోరు అనుకోండి, డైలీ ఇంటెన్స్ ఎక్సర్సైజ్ ఎక్కువ చేయమని చెప్తాం. Because life style changes are must for a diabetes reversal. And diabetes reversal అనేది that is not a permanent cure అండి. మీరు ఎన్ని రోజులైతే మీరు ఆ లైఫ్ స్టైల్ చేంజెస్ చేస్తూ ఉంటారో అప్పటిదాకా ఉన్న డయాబెటీస్ని టైం మెడికేషన్స్ లేకుండా కంట్రోల్ చేసుకోగలుగుతాము అండ్ డయాబెటీస్ రివర్స్ అయ్యి ఉంటుంది. వన్స్ you again ఆ లైఫ్ స్టైల్ కనుక మనం చేయలేకపోయాం అనుకో మళ్ళీ మనకి డయాబెటీస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అలా
రవికిరణ్ గారు, అంటే మీరు చెప్తూ ఉన్నప్పుడు ఇప్పుడు డైట్ అలానే మన లైఫ్ స్టైల్ మోడిఫికేషన్తో డయాబెటీస్ని కంట్రోల్ చేయొచ్చు, ఇది సాధ్యమని. అంటే చాలామంది కూడా ఎక్కువ టాబ్లెట్స్ యూజ్ చేసి వాటిపైన ఎక్కువ డిపెండ్ అవుతూ ఉంటారు. ఇప్పుడు మీరు చెప్పేటువంటి ఈ మెథడాలజీ ఏ ఎప్పటి నుంచి స్టార్ట్ చేసినట్లయితే ఈ డయాబెటీస్ని కంట్రోల్లో ఉంచుకునేటువంటి ఛాన్సెస్ ఉంటాయి?
జనరల్గా చూడండి, medications play an important role. అంటే టాబ్లెట్స్ అనేది will play key role. కానీ ఎప్పుడు first once we have did our lifestyle changes, అంటే లో కార్బోహైడ్రేట్ డైట్, అంటే లో కార్బోహైడ్రేట్ అంటే సింపుల్ కార్బోహైడ్రేట్స్ని అవాయిడ్ చేయడం, లైక్ పాలిష్డ్ రైస్ కానివ్వండి, లేదంటే షుగర్స్ కానివ్వండి, ఏదైనా జ్యూసెస్ కానివ్వండి, ఇట్లాంటివన్నీ కంప్లీట్గా అవాయిడ్ చేయాల్సి వస్తుంది. ఇవి అవాయిడ్ చేస్తూనే మీరు కనుక ఫిజికల్ యాక్టివిటీ చేశారనుకోండి, అప్పుడు మీకు మీరు వాడాల్సిన మెడిసిన్స్ కానివ్వండి, ఇన్సులిన్ రిక్వైర్మెంట్ తగ్గచ్చు. మీరు పర్ఫెక్ట్గా మెయింటైన్ చేసినట్టయితే మొత్తానికి అవాయిడ్ కూడా చేయొచ్చు. అయితే డయాబెటీస్ రివర్సల్ అనేది కూడా ఒకవేళ less than sixty years age ఉన్నారనుకోండి, there are high probability that the patient can go into diabetes reversal. ఎందుకంటే వయసు పెరిగే కొద్దీ మనకి డైట్లో కానివ్వండి, ఫిజికల్ యాక్టివిటీ కానీ లిమిటేషన్స్ వచ్చేస్తాయి. దానివల్ల డయాబెటీస్ రివర్సల్ అనేది కొంచెం కష్టం అవ్వచ్చు కానివ్వండి, young less than sixty years వాళ్ళకి if the patient is motivated enough, అంటే వాళ్ళు కనుక మంచిగా మోటివేటెడ్ అయి ఉన్నారనుకోండి, there are very high chances that diabetes reversal can be attained. And A patient ఇప్పుడు ఇన్సులిన్ తీసుకుంటున్న ఇప్పుడు ఉన్న పేషెంట్స్ కూడా మనం డయాబెటీస్ రివర్సల్ స్టే చేయగలుగుతాం. ఎందుకు అంటే we're not doing any magic, we're only going behind the science. మనకి ఇన్సులిన్ రిక్వైర్మెంట్ తగ్గియడము, ఇన్సులిన్ అవసరం లేకుండా షుగర్ న్యూట్రలైజ్ చేయడం, ఈ these two are proven proven beyond science. So ఇప్పుడు ఇన్సులిన్ తీసుకుంటే వాళ్ళకి కూడా if they are motivated motivated enough, we can remove the need for insulin or reduce the need for insulin for their sugars.
Next caller ఉన్నారండి, మార్గం రాజు గారు. రాజు గారు,
చెప్పండి మేడం.
మీ సమస్య చెప్పండి డాక్టర్ గారికి.
అది మేడం కొద్దిగా మన కాళ్ళు మొత్తం మంటలు లేస్తున్నాయి, నరాలు మొత్తం నడవేస్తలేవు మొత్తం కాళ్ళు చేతులు.
మీకు మీకు షుగర్ ఉందా అండి?
షుగరే ఉంది సార్.
అంటే జనరల్ ఏమవుతుందంటే అండి, షుగర్ కనుక చాలా రోజుల నుంచి ఎక్కువ ఉందనుకోండి, ఆ షుగర్ మన నరాలని తినేస్తుంది, లోపల నుంచి నరాలను డ్యామేజ్ చేస్తుంది. దాన్ని మనం డయాబెటిక్ న్యూరోపతి అంటాం. సో జనరల్గా మీకు అలాంటి మంటలు అవ్వడం కానీ తిమ్మిర్లు ఎక్కడం లాంటి ప్రాబ్లం అవుతుంది అంటే షుగర్ సరిగా కంట్రోల్ అవ్వట్లేదు అని అర్థం. అయితే మీకు డైట్ అండ్ లైఫ్ స్టైల్ చేంజెస్తో పాటు if needed మనము మెడిసిన్స్ కూడా మార్చుకోవాల్సి వస్తుంది. ఒకసారి అవన్నీ చేయాలి అంటే మనకి మీ కిడ్నీ ఎలా ఉంది, మీ కంటి చూపు ఎలా ఉంది, అండ్ మీ షుగర్ రిపోర్ట్స్ అన్నీ ఎలా ఉన్నాయో చూడాల్సి వస్తుంది. ఒకసారి మీరు హాస్పిటల్ కనుక రాగలితే రాగలిగినట్టయితే మేము ఒకసారి చూసుకొని దానికి ట్రీట్ చేయగలుగుతాం.
నెక్స్ట్ కాలర్ ఉన్నారండి, లక్ష్మి గారు. లక్ష్మి గారు,
నమస్తే అండి.
మీ సమస్య చెప్పండి అమ్మా.
నాకు షుగర్ ఉందండి,
ఓకే,
ఎయిటీన్ ఇయర్స్ నుంచి ఉందండి. అయితే నేను టాబ్లెట్స్ అవి వాడ వాడకుండా డైట్ కంట్రోల్గా ఉండేదాన్నండి. కానీ ఇప్పుడు త్రీ ఇయర్స్ నుంచి కంట్రోల్ అవ్వట్లేదండి.
మీరు
టూ గ్లైకోమెట్ టూ ఫిఫ్టీ వాడుతున్నానండి నేను. అయితే డైట్ మీరు రైస్ మానేయమంటున్నారండి, ఏం తీసుకోవాలి? చపాతీ కూడా మంచిది కాదంటున్నారు, అసలు ఏం తినాలండి షుగర్ పేషెంట్?
అది మీరు కొంచెం వివరంగా చెప్పగలరా?
మంచి క్వశ్చన్ అమ్మా. జనరల్గా ఏదన్నా కానివ్వండి, మనం తినే ఫుడ్లో కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, సింపుల్ కార్బోహైడ్రేట్స్, కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్. జనరల్గా మనం తినే పాలిష్ రైస్ కానివ్వండి, లేదంటే ఫ్రూట్ జ్యూసెస్ కానివ్వండి, లేదంటే మనకి ప్యాకెట్స్లో వచ్చే ప్రాసెస్ ఫుడ్ ఉంటుంది చూడండి, అవంతా సింపుల్ కార్బోహైడ్రేట్స్. అంటే అవి ఏమవుతుందంటే మనం తిన్నెంబడే కడుపులో నుంచి ఎంబడే డైజెస్ట్ అయిపోయి షుగర్స్ ఇమ్మీడియట్గా రైజ్ అవుతాయి. అలా కాకుండా కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ అని ఉంటాయి. జనరల్ ఓట్స్ కానివ్వండి, లేదంటే జొన్నలతో చేసిన చపాతీస్ కాని రొట్టెలు కానివ్వండి, గోధుమ పిండి రొట్టెలైనా కానీ తినవచ్చు. రైస్లో చూసుకుంటే కనుక బ్రౌన్ రైస్ అంటే అన్పాలిష్డ్ రైస్ ఉంటుంది చూడండి, అది. ఇవన్నీ ఏంటిదంటే కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్. ఇవి తిన్నప్పుడు మనకి ఏమవుతుందంటే ఇమ్మీడియట్గా డైజెస్ట్ అవ్వవు, they will take అంటే కొంచెం టైం తీసుకొని డైజెస్ట్ అవుతాయి. సో అలా అయినప్పుడు ఏమవుతుందంటే మీకు తిన్నప్పుడు షుగర్ స్పైక్ రాదు. సో జనరల్గా మీకు ఏదైతే రైస్ తింటున్నా అన్నారు చూడండి అమ్మా, అది అవాయిడ్ చేయాల్సి వస్తుంది. సో ఆ కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్, ఆ సింపుల్ కార్బోహైడ్రేట్స్ని అవాయిడ్ చేసి మనము మీ హైట్, మీ వెయిట్ అండ్ మీ ఫిజికల్ అంటే మీరు ఎంత వర్క్ చేస్తున్నారంటే వాకింగ్ చేస్తున్నారా, ఇంట్లో వర్కే చేసుకుంటున్నారా, ఆఫీస్కి వెళ్తున్నారా, లేదంటే రోజు ఎన్ని కిలోమీటర్లు నడుస్తున్నారు, దాన్ని బట్టి మనం ఒక సరిపోను క్యాలరీస్ అమౌంట్ క్యాలిక్యులేట్ చేసుకుంటాం. ఆ సరిపోను క్యాలరీస్ అమౌంట్ క్యాలిక్యులేట్ చేసుకున్నప్పుడు అందులో less than forty five percent అనేది మనకి కార్బోహైడ్రేట్ నుంచి రావాల్సి వస్తుంది. లెస్ దాన్ థర్టీ పర్సెంట్ తీసుకున్నారంటే దాన్ని లో కార్బోహైడ్రేట్ డైట్ అంటారు. సో జనరల్గా మీ రిక్వైర్మెంట్ని బట్టి పర్సన్ టు పర్సన్ చూసుకొని మనం చేంజెస్ చేసుకోవచ్చు. మీరు ఏదైతే గ్లైకోమెట్ టూ ఫిఫ్టీ ట్యాబ్లెట్ వాడుతున్నారో దాన్ని కూడా మనం కొంచెం చేంజెస్ చేసుకోవాల్సి వస్తుంది. Diet with life style with change in medication మీకు అవసరం ఉందమ్మా. ఒక్కసారి మా దగ్గర కన్నా రండి, లేదంటే ఎక్కడైనా ప్రొఫెషనల్ ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది మీరు.
నెక్స్ట్ కాల్ రండి, హనుమంతరావు గారు ఉన్నారు. హనుమంతరావు గారు
నమస్తే అండి.
చెప్పండి మీ సమస్య.
నాకు ఈ ఒక పది రోజుల నుంచి తుంటి నొప్పి వస్తున్నది నడుములలో.
ఓకే
ఆ తుంటి నొప్పి కోసం ఏమన్నా చెప్తారా? మోకాళ్ళ నొప్పి ఉన్నది, తుంటి నొప్పి రెండు ఉన్నాయి నాకు.
ఓకే అండి, బాలరాజు గారు మీకు ఆన్సర్ ఇస్తారు. సార్ చెప్పండి.
సార్ మీకు తుంటి నొప్పి రావడానికి గల కారణం మెయిన్ ముందే చెప్పాను ఉంటే మీకు యూజువల్గా తుంటి నొప్పి రాదు, వచ్చిందంటే దానికి మెయిన్ కారణం నైంటీ ఫైవ్ పర్సెంట్ రీజన్స్ ఏదైనా అరుగుదల అయినా ఉండాలి, లేకపోతే దానికి బ్లడ్ సప్లై అయినా తగ్గి ఉండాలి.
అది.
సో మీకు దగ్గరలో ఉన్న డాక్టర్ గారి దగ్గరికన్నా ఎక్స్రే వెళ్ళి ఎక్స్రే చేయించుకోండి. అలాగే విధంగా తుంటి యొక్క నొప్పి కూడా మోకాలకి ట్రాన్స్ఫర్ అవుతుంది, దాన్ని రేడియేటింగ్ పెయిన్ అంటాం. Because nerve supply అంతా కూడా హిప్ జాయింట్కి ఏం సప్లై చేస్తుందో నీ జాయింట్ కూడా అదే సప్లై చేస్తుంది. సో మీరు హిప్ అండ్ నీ ఎక్స్రే ఒకసారి తీయించుకొని ఒక డాక్టర్ గారిని కలవండి, లేదు అంటే మా హాస్పిటల్కి వచ్చినట్టయితే మీకు కరెక్ట్గా ఎగ్జామ్ చేసి చెప్తాం అన్నట్టు. సో పెయిన్ వచ్చింది అంటే సంథింగ్ is abnormal, దాన్ని ఒకసారి మీరు డాక్టర్ గారు కలిస్తే చెప్తారండి. Thank you.
అలానే బాలరాజు గారు, ఇందాక మీరు డిస్కస్ చేసిన దాని ప్రకారం అంటే తుంటికి సంబంధించిన సర్జరీస్ చాలా లేటెస్ట్ వచ్చాయి, పైగా అది మర్చిపోయే విధంగా ఉంటుంది ఎటు సైడ్ చేశారు అని చెప్పి, ఇంకా ఏమైనా లేటెస్ట్ ట్రీట్మెంట్ మెథడ్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
సో ఇప్పుడు లేటెస్ట్గా రోబోటిక్ హిప్ రీప్లేస్మెంట్ సర్జరీ అంటారు. రోబోటిక్ హిప్ రీప్లేస్మెంట్ సర్జరీ ఏంటంటే అంటే బిఫోర్ సర్జరీ మేము పేషెంట్కి ఎంత బోన్ కట్ చేయాలి, కట్ చేసిన తర్వాత బోన్ని ఎంత యాంగిల్లో పెట్టాలి, ఇంక్లినేషన్ అంటారు అండ్ వర్షన్ అంటారు. దాన్ని బట్టే దాని యొక్క లైఫ్ స్టైల్ ఉంటుంది. For example forty five degrees inclination అంటే ఫార్టీ ఫైవ్ డిగ్రీస్లో పెట్టాలి.
హ్యూమనాయిడ్ ఎర్రర్ అంటే ఏంటంటే మనం యూజువల్గా one to five percent variation ఉంటుంది. అంటే ఎగ్జాక్ట్గా ఎంత పెడుతున్నామో తెలియదు. బట్ రోబోటిక్ సర్జరీ ద్వారా ఏంటంటే కరెక్ట్ వర్షన్ అనేది పెట్టొచ్చు మనం. సో దీనివల్ల పేషెంట్కి లైఫ్ టైం అనేది పెరుగుతుంది అండ్ ఫాస్ట్గా రికవర్ అవుతుంది, తక్కువ బ్లడ్ లాస్ అవుతుంది రోబోటిక్ హిప్ రీప్లేస్మెంట్ సర్జరీ ద్వారా. అదేవిధంగా సేమ్ మనకు లేటెస్ట్ టెక్నాలజీలో ఆస్గ్రో టెక్నిక్ అని వచ్చింది. ఆస్గ్రో టెక్నిక్ ఏంటంటే అంటే మనకు స్టెమ్ సెల్ థెరపీ, మనకు పేషెంట్ యొక్క బాడీ నుంచే బ్లడ్స్ తీసుకొని స్టెమ్ సెల్స్ తీసుకొని అండ్ ఫ్రెష్ ఆస్టియోబ్లాస్ట్ సెల్స్ మనము ఇన్ఫ్యూజ్ చేస్తాం పేషెంట్కి. దాంతో స్టేజ్ వన్ నుంచి టూ మధ్యలో ఉన్న వాళ్ళకు మళ్ళీ ఒక ట్వంటీ ఇయర్స్ వరకు ప్రోగ్రెస్ కాకుండా ప్రివెంట్ చేయొచ్చు. So Ossgrow technique, core decompression with Ossgrow technique, stem cells and robotic hip replacement surgery వల్ల పేషెంట్స్కి ఏంటంటే రికవరీ ఫాస్ట్గా ఉంటుంది, ఫంక్షనల్ అవుట్కమ్ చాలా లాంగ్ డ్యూరేషన్ ఉంటుంది.
నెక్స్ట్ కాల్ రండి, కృష్ణయ్య గారు ఉన్నారు. కృష్ణయ్య గారు
నమస్తే మేడం.
మాట్లాడండి డాక్టర్ గారితో.
నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ నాకు టెన్ ఇయర్స్ నుంచి డయాబెటీస్ సార్.
ఓకే
హలో, పది సంవత్సరాల నుంచి డయాబెటీస్ ఉందండి.
చెప్పండి చెప్పండి
ఓకే
అయితే ఇప్పుడు ప్రస్తుతానికైతే కంట్రోల్లోనే ఉంటుంది సార్. One one twenty one ten అలా ఉంటుంది ఫాస్టింగ్.
చెప్పండి.
బీపీ వచ్చి వన్ థర్టీ వన్ ఫార్టీ అలా ఉంటుంది సార్.
ఓకే
అయితే ఇప్పుడు కొంచెం మందులు మార్చారు సార్. ఒక రెండు నెలలు మూడు నెలల క్రితం డాక్టర్ గారు, అంతకుముందు కొద్దిగా ఎక్కువగా ఉందని మార్చారు.
ఓకే
అయితే ఇప్పుడు ఐదారు నెలల నుంచి అవే కంటిన్యూ చేస్తున్నారండి.
ఓకే
హెచ్బిఏవన్సి సిక్స్కి రావాలని చెప్పి అవే కంటిన్యూ చేయమన్నారండి.
ఓకే
అయితే మళ్ళీ ఆ మధ్య చేస్తే అంతకుముందు ఫస్ట్లో ఎయిట్ పాయింట్ సెవెన్ ఉందండి.
ఓకే
నెక్స్ట్ చేయించితేనేమో సెవెన్ పాయింట్ సెవెన్ అంత వచ్చింది సార్.
okay.
Doctor గారు అంటారు సిక్స్కి రావాలని అంటారండి. అంతవరకు అంత లాంగ్ స్టాండింగ్ వాడవచ్చు అంటారా ఆ మందులు?
మీ వయసు ఎంత అండి?
నా వయసు సెవెంటీ సార్.
జనరల్గా ఏంటిదంటే అండి, ఇప్పుడు లేటెస్ట్ గైడ్లైన్స్ ప్రకారం హెచ్బిఏవన్సీ లెస్ దాన్ సెవెన్ ఉంటే సరిపోతుందండి. అంటే జనరల్గా ఏమవుతుందంటే ఎస్పెషల్లీ వయసు ఎక్కువ ఉన్న వాళ్ళకి లెస్ దాన్ సిక్స్ అనేది చాలా టైట్ కంట్రోల్. అంటే ఇప్పుడు ఏమవుతుందంటే మీకు ఏదైతే టాబ్లెట్ ఇచ్చారో దానివల్ల మనం సిక్స్కి హెచ్బిఏవన్సీ ట్రై చేసేటప్పుడు ఏమవుతుందంటే షుగర్ పడిపోయి తగ్గిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అప్పుడు ఏమవుతుందంటే మీకు చలి జ్వరం లాగా రావడం కానీ, చెమటలు పట్టడం కానీ, గాబరా గాబరా అనిపించడం, ఏదో అయిపోతున్నట్టు అనిపిస్తుంది. జనరల్గా మీ అంటే డెబ్బై ఏళ్ళ వయసు ఉన్న వాళ్ళకి హెచ్బిఏవన్సీ సిక్స్ అంత అవసరం లేదు, less than seven is sufficient. So మీకు అంత అగ్రెసివ్ అంటే ఆ టాబ్లెట్స్ వల్ల ఏమైనా ప్రాబ్లం అవుతుంది అంటే దాన్ని మార్చుకోవడం బెటర్ అండి. జనరల్ ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే మనకు షుగర్ మెడికేషన్ కూడా నాలుగు రకాల మందులు ఉంటాయి. అందులో మూడు రకాల మందుల వల్ల మీరు టాబ్లెట్ వేసుకొని తినకపోయినా కానీ షుగర్ తగ్గే ఛాన్సెస్ తక్కువ ఉంటాయి. అంటే షుగర్ మీరు ఒక టాబ్లెట్ వేసుకున్నారు, తినడం మర్చిపోయినా షుగర్ తగ్గదు. ఒక రకమైన టాబ్లెట్ ఉంటుంది, సల్ఫోనైల్ యూరియాస్ అంటాం, అంటే గ్లిమిపెరైడ్ అని ఉంటుంది జనరల్గా మనం వాడేది.
ఆ టాబ్లెట్ వల్ల ఏమవుతుందంటే మీరు జనరల్గా టాబ్లెట్ వేసుకొని తినలేదనుకోండి, షుగర్ పడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో జనరల్గా ఏమవుతుందంటే డెబ్బై ఏళ్ళు అట్లా ఎక్కువ వయసు అరవై ఏళ్ళు దాటిన వాళ్ళకి, ఫిజికల్ యాక్టివిటీ ఎక్కువ లేని వాళ్ళకి జనరల్గా ఆ మెడికేషన్, ఆ మందు అనేది మోతాదు తక్కువలో పెట్టుకోవాలని చెప్తాం. సో జనరల్ ఏమవుతుందంటే ఆ మందు వల్ల మీకు ఏదో షుగర్ కంట్రోల్ వస్తుందో దానివల్ల షుగర్ పడిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అయితే ఒక్కసారి షుగర్ పడిపోయింది అనుకోండి, ఒకసారి యాభై అరవై యాభై నాలుగు కన్నా తక్కువ తగ్గింది అనుకోండి, పర్మనెంట్ బ్రెయిన్ డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో జనరల్గా అందుకే మేము హెచ్బిఏవన్సీని less than seven maintain, six point five to seven is the target rate అండి. ఒకవేళ యంగ్ ఉన్నారు, వాళ్ళు కేవలం డైట్ లైఫ్ స్టైల్తో మెయింటైన్ చేయగలుగుతున్నారంటేనే వాళ్ళకి less than six point four. మేము టాబ్లెట్స్ వాడాల్సి వస్తుంది అంటే కనుక less than seven is sufficient. మీరు అంతకు మించి అగ్రెసివ్గా కంట్రోల్ చేయాల్సిన అవసరం లేదండి.
నెక్స్ట్ కాల్ రండి, నాగభూషణం గారు ఉన్నారు. నాగభూషణం గారు
హలో మేడం.
చెప్పండి మీ సమస్య, డాక్టర్ గారు ఉన్నారు.
సార్, మా మదర్కి డయాబెటీస్ ఉంది మేడం.
ఓకే,
చెప్పండి.
అది మామూలుగా నాకు forty seven years.
Okay
నేను డ్రైవింగ్ చేస్తాను సార్.
ఓకే
సిమ్టమ్స్ ఏం కనపట్లేదు కానీ కొంచెం ఫార్టీ సెవెన్ కదా, నాకు కొంచెం కంటి చూపు తగ్గింది. నెక్స్ట్ నైట్లో డ్రైవింగ్ చేస్తాను సార్ నేను.
ఓకే.
కొంచెం నాకు కూడా డౌట్గా ఉంది సార్, ఏదైనా ప్రాబ్లం వచ్చింది వారసత్వం ప్రకారం, లేదంటే ఏమన్నా చెక్ చేయించుకోమంటారా అని చేశాను సార్.
అంటే జనరల్ జనరల్గా మన ఇండియా మన మన భారతదేశంలో more than forty years of age ఉన్న వాళ్ళందరికీ కూడా డయాబెటీస్ కానీ మధుమేహం కానీ వచ్చే రిస్క్ ఉంటుందండి. సో జనరల్గా ఇంట్లో ఫాదర్ కానీ మదర్ కానీ షుగర్ ఉందనుకోండి, మనకు కూడా వచ్చే ఛాన్సెస్ చాలానే ఉంటాయి. అండ్ మీరు చేస్తున్న పని నిశ్చల జీవనశైలి ఉన్న లైఫ్ స్టైల్, అంటే సెడెంటరీ లైఫ్ స్టైల్, అది ఫిజికల్ యాక్టివిటీ లేకుండా కూర్చొని చేసే పని. సో మీకు ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి షుగర్ ఉండడానికి. సో జనరల్గా అట్లాంటి సిమ్టమ్స్ ఏమైనా ఉన్నాయనుకోండి, పరిగడుపున తిన్న తర్వాత గంటన్నర తర్వాత అండ్ మరియు హెచ్బిఏవన్సీ ఈ మూడు పరీక్షలు కలిపి చేయించుకోమని చెప్తాం. ఎందుకంటే ఈ మూడు పరీక్షలు కలిపి చేయించుకున్నాం అనుకో, మనకు ninety nine point nine nine percent మనకి షుగర్ ఉందా లేదా కన్ఫర్మ్ అవుతుంది. సో జనరల్గా మీకు ఆ నిశ్చల లైఫ్ స్టైల్ జీవనశైలి ఉంది కాబట్టి మీకు హెచ్బిఏవన్సీ చేయించుకోమని అడ్వైస్ చేస్తాం.
సో ఇప్పుడు మనం చూస్తే ఈ తుంటి శస్త్రచికిత్సల గురించి మీరు ఆల్రెడీ చెప్తూ ఉన్నారు కదా. ఒకవేళ ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, ఎలాంటి చేంజెస్ చేసుకున్నట్లయితే మళ్ళీ మళ్ళీ ఈ ఆపరేషన్స్ కానీ సర్జరీస్ కానీ మెడికేషన్ లేకుండా ఉండొచ్చు?
సో హిప్ రిప్లేస్మెంట్ సర్జరీ అయిన తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి లైఫ్ స్టైల్ ఉండబోతుంది? సో యూజువల్గా నా దగ్గరకు వచ్చే patients around twenty five years నుంచి అరౌండ్ నైంటీ ఫైవ్ ఇయర్స్ వరకు ఉంటారు. సో అన్ని రకాల పనులు చేసుకోవచ్చు వాళ్ళు, ఎస్పెషల్లీ కింద కూర్చోవచ్చు, మెట్లు ఎక్కొచ్చు. Some people even go for mountaineering and ట్రెక్కింగ్కి వెళ్తుంటారు. జాగ్రత్తగా వెళ్ళి వస్తే ప్రాబ్లం ఉండదు. ఇండియాలో ఏంటంటే మెయిన్గా అందరూ ఒకసారి సర్జరీ చేసిన తర్వాత లైఫ్ టైం ఉండాలని కోరుకుంటారు. సో దానికి తగ్గట్టు వాళ్ళ యాక్టివిటీస్ కూడా లిమిటెడ్గానే ఉంటాయి. బట్ అదే కాకుండా ఫారిన్ కంట్రీలు నేను యూకే, ఇటలీ, జర్మనీ, ఫ్రాన్స్లో చేసి వచ్చాను. సో those people ఆ సర్జరీ అయిపోయిన తర్వాత ట్రెక్కింగ్కి వెళ్తుంటారు, మళ్ళీ కింద పడుతుంటారు, మళ్ళీ వస్తుంటారు, సర్జరీ చేయించుకుంటారు. ఆల్మోస్ట్ I I'm trained in revision hip replacement surgery. అంటే రివిజన్ సర్జరీస్ అంటే ఆల్రెడీ ఫెయిల్ అయిన తర్వాత చేసేవి. మన ఇండియాలో రివిజన్ సర్జరీస్ రిస్క్ అరౌండ్ లక్ష మందికి చేస్తే ఒక పది మంది నుంచి పదిహేను మందికి వస్తుంది. ఫారెన్లో అయితే ఆల్మోస్ట్ వంద మందిలో ఒకటి నుంచి ఇద్దరు వరకు ఫెయిల్ అవుతుంటుంది. ఎందుకంటే వాళ్ళ యొక్క డిమాండ్స్ ఎక్కువ ఉంటాయి. అండ్ దీనికి మెయిన్గా చేయాల్సింది ఒకటే, జాగ్రత్తగా ఉండాలి, కింద పడకుండా చూసుకోవాలి అండ్ రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయాలి. The more they exercise the life time అనేది కూడా అంత కూడా పెరుగుతుంది. అండ్ అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, ఫ్యామిలీ లైఫ్ కానీ, పర్సనల్ లైఫ్ కానీ, మౌంటైనీరింగ్ కానీ, ట్రెక్కింగ్ కానీ ఏది కూడా ఇబ్బంది ఉండదు అన్నట్టు.
నెక్స్ట్ కాలర్ ఉన్నారండి, పార్వతి గారు. హలో
హలో,
పార్వతి గారు, మీ సమస్య చెప్పండి అమ్మా డాక్టర్ గారికి.
నమస్తే డాక్టర్.
నమస్తే అమ్మా.
బా మా మనవడండి పదహారు సంవత్సరాలు, మూడేళ్ళ నుంచి మోకాళ్ళ నొప్పులు అంటున్నాడండి. బాగా అసలు బాత్రూమ్
మీ ఇంట్లో ఇంకెవరికైనా ఉందమ్మా అది? మీ ఇంట్లో ఎవరికైనా ఉందా?
మా ఇంట్లో నాకే ఉందండి, కానీ నాకు ఒక యాభై సంవత్సరాలు అయ్యాక వచ్చింది. అలాగా
చేతుల నొప్పులు ఏమైనా ఉన్నాయమ్మా? చేతులకు ఏమైనా నొప్పులు ఉన్నాయా? వేళ్ళు అట్లా?
ఎవరికండి? నాకా?
అబ్బాయికి అబ్బాయికి
అబ్బాయికి మోకాళ్ళేనండి, బాగా నొప్పులు అంటాడండి. బాత్రూమ్ కూడా కూర్చోలేనమ్మా అంటాడు మామూలు దాంట్లో.
అయితే ఒకసారి ఏంటంటే మా బాడీలో vitamin D three, B twelve, calcium టెస్ట్లు ఒకటి అండ్ మోకాళ్ళ ఎక్స్రే రెండు, స్టాండింగ్ వ్యూలో అంటే నిలబడి ఎక్స్రే తీయించుకొని ఒకసారి మా హాస్పిటల్కి రండి, చూసి డీటెయిల్గా చెప్తాము. యూజువల్గా మోకాళ్ళ నొప్పులు యాభై నుంచి యాభై ఐదు సంవత్సరాలలోకి రావాలి. చిన్నపిల్లలకు వస్తుందంటే జెనెటిక్ అంటాం, అంటే రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటే బాడీలో జెనెటిక్ చేంజెస్ రావడం వల్ల వచ్చేవి, దాన్ని కీళ్ళవాతం అంటాం, రుమటాయిడ్ ఆర్థరైటిస్. సో దానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఆర్ఏ ఫ్యాక్టర్ కానీ యాంటీ సీసీపీ యాంటీబాడీస్ అని టెస్టులు ఉంటాయి. అవి చేసినట్లయితే పాజిటివ్ ఉంటే ఆ మందులు వాడాల్సి ఉంటుంది. అదర్వైజ్ ఒకసారి తీసుకొని వచ్చినట్టయితే మేము చూసి మీకు ఎగ్జామ్ చేసి చెప్తామమ్మా.
అలానే రవికిరణ్ గారు, ఇప్పుడు డయాబెటిక్ రిహార్సల్ ద్వారా దాన్ని కంట్రోల్ చేయొచ్చు అని చెప్తున్నారు. అదేవిధంగా మరో దీర్ఘకాలిక సమస్య బీపీ. అసలు బీపీ ఎందుకు వస్తుంది, దీన్ని ఎలా కంట్రోల్ చేసేటువంటి అవకాశం ఉంటుంది?
జనరల్గా షుగర్ కానివ్వండి, బీపీ కానివ్వండి, హై కొలెస్ట్రాల్ కానివ్వండి, ఒబేసిటీ కానీ, ఊబకాయం కానీ, ఈ నాలుగు కూడా మెటబాలిక్ సిండ్రోమ్ అంటామండి. అంటే జనరల్గా ఇవన్నీ ఏంటంటే మన లైఫ్ స్టైల్ వల్ల కానివ్వండి, మన ఫుడ్ హ్యాబిట్స్ వల్ల కానివ్వండి వచ్చే ప్రాబ్లమ్స్ ఇది. సో జనరల్గా కూడా చూడండి, కొన్ని సంవత్సరాలు ఒక పర్సన్కి బీపీ ఉందనుకోండి, షుగర్ ఉందనుకోండి, ఆటోమేటిక్గా ఇంకో ప్రాబ్లం వచ్చేస్తుంది. అండ్ ఆ ఈ రెండు ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళందరూ కూడా నైంటీ పర్సెంట్ వల్ల కొలెస్ట్రాల్ ప్రాబ్లం ఉంటుంది. ఇది ఎందుకు అవుతుందంటే ఈ మూడు ఈ నాలుగు రోగాలు కూడా ఒకటే కారణం వల్ల వస్తుంది, life style and diet changes. అంటే మనం తినే ఫుడ్ వల్ల కానివ్వండి, లైఫ్ స్టైల్. బీపీ ఎందుకు వస్తుంది అని అడిగా చూడండి, అందులో మెయిన్ కారణం ఏంటంటే ఉప్పు ఎక్కువ తినడం. ఉప్పు అంటే సోడియం. జనరల్గా ఈ కాలంలో ఏమవుతుందంటే ప్రాసెస్డ్ ఫుడ్ అంటే బయట మనకి బయట చేసే హోటల్స్లో చేసే ఫుడ్ కానివ్వండి, లేదంటే మనకి ప్యాకెట్ల రూపంలో అవైలబుల్ ఉన్న ఫుడ్ కానివ్వండి, వీటిలో సోడియం మోతాదు చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకు అంటే దాన్ని నిలవ పెట్టడానికి, అంటే ప్రిజర్వ్ చేయడానికి వాళ్ళు సోడియం ఎక్కువ వాడతారు. సో మనం రెగ్యులర్గా బయట తినడం కానివ్వండి, లేదంటే ఉప్పు అంటే ఉప్పు ఎక్కువ ఉన్నవి పికిల్స్ లాంటివి తిన్నాం అనుకోండి, ఆ సోడియం అనేది మన బాడీని ఎఫెక్ట్ చేస్తుంది. అది ఒక మెయిన్ కారణం సోడియం ఎక్కువ అవడం. నెక్స్ట్ థింగ్ is stress. అంటే మనకి ఫిజికల్ కానివ్వండి, మెంటల్ స్ట్రెస్ కానీ ఎక్కువ ఉన్నప్పుడు కనుక బాడీలో లైఫ్ అంటే కొన్ని ఫ్లైట్ అండ్ ఫైట్ హార్మోన్స్ అని ఉంటాయి. అంటే ఆ స్ట్రెస్ని హ్యాండిల్ చేసే హార్మోన్స్ ఉంటాయి. అవి ఎక్కువ ఉన్నప్పుడు అవి పర్సిస్టెంట్గా ఎక్కువ ఉండి ఎక్కువ ఉండి ఏమవుతుందంటే దానివల్ల రక్తనాళాల మీద, గుండె మీద ఎఫెక్ట్ పడుతుంది. ఈ ఎఫెక్ట్ వల్ల మనకి బీపీ అనే ప్రాబ్లం వస్తుంది. అంటే థర్డ్ మెయిన్ కారణం ఏంటిదంటే నిశ్చల జీవనశైలి. అన్ని దీనికి కూడా నిశ్చల అంటే మనం ఎక్కువసేపు సెడెంటరీ లైఫ్ స్టైల్ ఉండి కూర్చున్న వాళ్ళకి ఎక్కువ వరకు బీపీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఈ ఈ మూడు మెయిన్ కారణాలు బీపీ రావడానికి. కంట్రోల్ చేయడం ఎలా అంటే first thing is salt restriction, అంటే ఉప్పు తగ్గియాల్సి వస్తుంది. జనరల్ ఇంట్లో తినే ఉప్పు కానివ్వండి, లేదు అంటే బయట అంటే ప్రాసెస్ ఫుడ్ ఎస్పెషల్లీ ప్యాకెట్స్లో చిప్స్ లాంటివి కానివ్వండి, అంటే ఎటువంటివన్నా స్టోరేజ్ చేసే ఫుడ్ అన్నిటి కూడా అవాయిడ్ చేయాల్సి వస్తుంది. హోటల్స్లో ఫుడ్ కానివ్వండి ఇవన్నీ కూడా అవాయిడ్ చేయాల్సి వస్తుంది. And next is brisk walking. అంటే ఎట్లా ఉంటుందంటే ఆయాసం వచ్చేటట్టు నడవడం, డైలీ అట్లీస్ట్ ఒక twenty minutes to half an hour నడవాల్సి వస్తుంది. That will help in reducing B P. And meditation techniques కానివ్వండి, ప్రాణాయామ కానివ్వండి, there is a science based technique, J P M R technique అని ఉంటుంది. ఏంటంటే శ్వాస తీసుకొని శ్వాస వదలడం, ఆ ఇట్లాంటి టెక్నిక్స్ చేస్తే కూడా మనకి స్ట్రెస్ని హ్యాండిల్ చేయడానికి హెల్ప్ అవుతుంది. సో ఈ త్రీ టెక్నిక్స్ ద్వారా మనం బీపీ కంట్రోల్ చేయొచ్చు.
Okay okay right, thank you so much అండి బాలరాజ్ నాయుడు గారు. Thank you so much అండి రవికిరణ్ గారు. ఇది ఇవాల్టి Ayushmanbhava. చూస్తూనే ఉండండి ten TV.